మెదక్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. రెండు వర్గాలు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం, ఒక వర్గంపై రాళ్లు విసరడంతో మరో వర్గం వారు ఆసుపత్రిపై దాడి చేసి ధ్వంసం చేసిన ఘటన మెదక్ జిల్లా కేంద్రంలో శనివారం రాత్రి 8 గంటలకు చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మెదక్ పట్టణ శివారు లేగదూడల కోతకు తెచ్చారన్న ఉద్దేశంతో బంగ్లా చెరువులో బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు ఇరు వర్గాలు నచ్చజెప్పి గోవులను అదుపులో తీసుకున్నారు. అదే సమయంలో నర్స్గేట్ సమీపంలో మరో 70 గోవులు ఉన్నట్లు సమాచారం తెలుసుకున్న యువకులు అడ్డుకునేందుకు వెళ్ళగా అక్కడున్న మరో వర్గం వారు వారిపై దాడి చేశారు. విషయం తెలుసుకున్న దాడికి గురైన వర్గీయులు పోలీస్ స్టేషన్ వద్దకు కర్రలతో వచ్చి ఆందోళన నిర్వహించారు. రాస్తారోకో చేయడంతో ట్రాఫిక్ అంతరాయం జరిగింది. అయితే పోలీసులు ఆందోళనకారులకు నచ్చచెప్పి గోవులను ఉన్న నర్స్గేట్కు పోలీసులతో కలిసి వెళ్తున్న క్రమంలో ర్యాలీగా వెళ్తున్న ఒక వర్గం వైపు వారికి మరో వర్గం వారు కత్తితో దాడి చేయగా ఒకరికి గాయాలయ్యాయి. దీంతో ఆగ్రహించిన మరో వర్గం అక్కడే ఉన్న కొంతమందిపై కర్రలతో దాడి చేశారు. అక్కడి నుంచి ర్యాలీగా పోలీస్ స్టేషన్కు వెళ్తుండగా మార్గమధ్యలో ఒక ఆసుపత్రి నుంచి రాళ్లు పడ్డట్టు చెప్పారు. కొంతమందికి గాయాలు కావడంతో ర్యాలీగా వెళ్తున్న వారంతా ఒక్కసారిగా ఆసుపత్రిపై దాడి చేశారు. అక్కడ ఉన్న వారు కారు సైతం దాడిలో ధ్వంసమైంది. ఆసుపత్రి ధ్వంసమైంది. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తతగా మారడంతో ఎస్పీ బాలస్వామి ఘటనా స్థలానికి చేరుకొని లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను తరిమికొట్టారు. అయితే ఆసుపత్రిలో రాళ్లు విసిరిన వారికి పోలీసులకు రక్షణ ఉండడంపై ఒక వర్గం వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కత్తిపోటుకు గురైన యువకుడు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గోవుల విషయంలో పోలీసులు తాత్సారమే గొడవలకు కారణమని విమర్శలు వస్తున్నాయి. ఇంకా మెదక్ పట్టణంలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. మెదక్ జిల్లా ఎస్పీ, పోలీసులు ఆసుపత్రి వద్దనే ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు. మెదక్లో జరిగిన దాడికి నిరసనగా ఆదివారం నాడు ఒక వర్గం వారు బంద్కు పిలుపునిచ్చారు.
ఉన్నారు చూపి హాస్పిటల్. దిగురు దిగురు దిగురు. ఏ అటువారు అటువారు అటువారు, మీరు అటువారు బాబు.
తీసుకో మురళి అన్న, బండి తీసుకో. బండి లోపల పోయి తీసుకో, పేషెంట్లు ఉన్నాయి లోపల పో.
నేను మెదక్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్గా చేస్తున్నాను. బయట ఏదో గొడవ జరిగింది, అది ఎవరి మధ్యలో జరిగిందో మాకు తెలియదు. మానవత్వంగా మేము ఒక పేషెంట్ని లోపల ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు బయట నుంచి ఒక 150 నుంచి 200 మంది మా హాస్పిటల్ మీద అటాక్ చేయడం ఎంతవరకు ఇది న్యాయం? మా డాక్టర్ కారు మీరు ఒక్కసారి చూస్తే మొత్తం దాన్ని తుక్కు తుక్కు చేశారండి మా డాక్టర్ కారు. అంటే మా డాక్టర్ అంటే మేము ట్రీట్మెంట్ చేయడం మా తప్ప? అంటే ట్రీట్మెంట్ చేయడం మా తప్ప? మేము మానవత్వంగా ఫస్ట్ మేము ట్రీట్మెంట్ చేయొద్దా? ఎవరు హిందూ, ఎవరు ముస్లిం, ఇందులో నాశనం అయింది ఎవరు? ఎవరు? రేపు మీ వాళ్ళే రావచ్చు. ఎందుకు ఈ గొడవలు? మా హాస్పిటల్ ఏం తప్పు చేసిందండి? మా హాస్పిటల్ మా స్టాఫ్ ఏం చేసారు? మా ఆయమ్మకు కాలు ఇరిగిపోయింది, వేరే హాస్పిటల్కి పంపించాల్సిన పరిస్థితి మాకు. అంటే మేము హాస్పిటల్స్ ఇక్కడ.